బాగుందా? ఇప్పుడు రాత్రి బలవంతం తీసుకొచ్చారు. ఎక్కువ టెస్ట్ చేయిద్దాం.
గోపి రాపించి టెస్ట్ చేపిస్తాను.
లోపల
అలాగే.
ఎవరు చెప్పారు చేర్చమని? కుటుంబం వెళ్ళారా మీరు? దేనికి వెళ్ళారు?
ఈ అమ్మాయిని అలాగే
కళ్ళు కింద చూడమ్మా.
కింద చూడు.
అందరి కళ్ళు అలాగే ఉన్నాయి. Let us have test for parents also.
Parents attendance.
Take all. See, ఎవరికైతే కొద్దిగా ఉందా అనేటువంటిది చేసుకుంటే బాగుందంటే మంచిదే కదా.
తక్కువ ఉన్న అమ్మాయిని.
వెళ్ళారా అందరూ? ఎవరు ఫోన్ చేశారు? నీకెందుకు? నువ్వే స్కూలు? ఎలా ఉందమ్మా ఇప్పుడు? బాగానే ఉందా? కొంచెం ఫీల్ తగ్గిందా? యాక్టివ్గా అనిపిస్తుందా? ఈవెన్ then మీకు ఆల్టర్నేట్ డేస్ తీసుకునే వరకు ఉంచి అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. ఏ క్లాస్ అమ్మా? ఎలా ఉందమ్మా? బాగానే ఉందా? గొంతు నొప్పి ఉందా? గొంతు నొప్పి ఉందమ్మా? జనరల్ ఫీవర్ ఏం పెట్టారా? ఇవి పెట్టారా? పెట్టారా పాటలు?
బయట పంపించారు.
పడుకోండి పడుకోండి. జనరల్గా 2 రోజులు చూస్తాం జాగ్రత్తగా.
1.1 1.
వెరీ గుడ్, బాగా పూర్తిగా నయమైపోయింది. నీకు బాగా తగ్గిపోయిందమ్మా, వెరీ గుడ్. నొప్పి వేస్తుందా?
పైన కొంచెం బాగుండే పిల్లల్ని పైన తీసుకోండి, రూపాం రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థినులకు దసరా సెలవులు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ జాండీస్ లక్షణాలు కనిపించి అనారోగ్యాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం విద్యార్థులందరికీ కూడా, విద్యార్థినులందరికీ కూడా టెస్టులు చేయాలని చెప్పి జిల్లా యంత్రాంగం నిర్ణయించింది. అందులో భాగంగా మనం ఇందులో చదువుతున్న ప్రతి విద్యార్థిని కూడా టెస్ట్ చేయిస్తున్నాము. ఎవరికైతే చిన్నపాటి సిమ్టమ్ ఉన్నా కూడా వారందరినీ కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్కు తీసుకొచ్చి ఇక్కడ మెరుగైనటువంటి వైద్యాన్ని వాళ్ళకు అందిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు వరకు మొత్తం కూడా ఒక 50 మందిని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 50 మందిలో 20 మంది కోలుకున్నారు పూర్తిగా. సో రిమైనింగ్ వాళ్ళు ఇప్పుడు చాలా వరకు కోలుకున్నారు. ఒక ఇద్దరిని మాత్రం మనం కేజీహెచ్కి రెఫర్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న, హాస్టల్లో ఉన్న, ఎక్కడికక్కడ వాళ్ళ చేత ఎప్పటికప్పుడు టెస్టులు చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని పరిశీలించే విధంగా స్పెషల్ ఆఫీసర్లని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి కారణాలను కనుక్కోవడానికి కూడా ఒక ఆర్ఆర్టీ టీమ్ని ఇప్పటికే వేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. తొందరలోనే ఆ రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పిల్లలందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా బాగా రికవర్ అవుతున్నారు, ఒక ఇద్దరు తప్ప. సో వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను.